జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఘనంగా పాలకోడేరులో ఎన్టీఆర్ జయంతి వేడుకలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న పార్టీ అభిమానులు, నాయకులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం తెలుగుదేశం పార్టీ స్తూపం వద్ద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జన్మదిన వేడుకలు గ్రామ పార్టీ అధ్యక్షులు గుత్తుల వెంకట సత్యనారాయణ ఏడుకొండలు అధ్యక్షతన బుధవారం ఘనంగా జరిగాయి. ముందుగా పార్టీ సీనియర్ నాయకులు కునాదరాజు పుల్లవరాజు పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ పేదవాడి వాడి వేడి సాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ముందుకు వచ్చి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. పేదవాడికి కూడు గుడ్డ నీడ కల్పించిన వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు. ఆయన అడుగుజాడల్లోనే నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నడుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, తెలుగు మహిళామణులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, పత్రికా విలేకరులకి మొత్తం అందరికీ నా నమస్కారాలండి. మహిళలందరికీ నా నమస్కారాలండి. మన నూట రెండవ జయంతి ఎన్టీ రామారావు గారి జయంతి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకున్నాం. మనమే కాదు, మన ప్రతి ఊరు ప్రతి ప్రతి పల్లెలోని కూడా ఇలాగే చేసుకుంటున్నారు మొత్తం అందరూనండి. మన కోటా బియ్యం రెండు రూపాయలు ఫస్ట్లో పెట్టింది మన ఎన్టీ రామారావు గారు. మనం అంతకుముందు బియ్యానికి వెళ్ళినా పంచదారకి వెళ్ళినా కోటా దగ్గర ఇచ్చేవారు కాదు. మన రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ అనుకూలంగా అందుతున్నారు. అదే రకంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే చేస్తున్నారు. నారా లోకేష్ గారు కూడా అలా చేస్తున్నారు. బీజేపీ కూటమి మొత్తం అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు అందరూ. మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా మనకు బాగా అనుకూలంగా ఉంటున్నారు. అన్ని అన్ని సేవలు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా జరుగుతున్నాయి మనకి. మన మురళీరాజు గారు ఇంకా మొత్తం అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఈరోజు మన ఆంధ్రులకు ఒక పండుగ వంటి వాతావరణమైన రోజు ఇది. మరి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నూట రెండవ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఇక్కడ మన గ్రామ పార్టీ అధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ గారి యొక్క అధ్యక్షతన, మన సీనియర్ నాయకులు పోలవరావు గారి యొక్క అధ్యక్షతన మరి ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆనాడు భూస్వాములు కదంబ హస్తాలతో నలిగిపోతున్న మన తెలుగు ప్రజలకి వాడి వేడి నింపి ఆ రాజకీయం అంటే ఏంటో నేర్పిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో, ఒక స్లోగంతో పార్టీ పెట్టిన తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చి ఢిల్లీ గడ్డ మీద తెలుగోడు వాడి వేడి అంటే చూపించిన సత్తా చూపించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆ రోజుల్లో ఎంతో ఇబ్బందులు పడుతున్న సంక్షేమ పథకాలని అమలు చేయాలంటే ఏం చేయాలన్న దిశగా ఆలోచించి కూడు గుడ్డ నీరు అనే నిదానంతో ఎదుర్కొచ్చి మరి ఇవాళ అసంఖ్య పథకాలు ఏ పార్టీ వచ్చినా అయ్యి అమలు చేస్తున్నారు తప్ప కొత్తగా పెట్టింది ఏమి లేదు. అసలు రాజకీయం నేర్పిందే నందమూరి తారక రామారావు గారు, రాజ్యాంగాన్ని బయట తీసింది రామారావు గారు. ఇవాళ ఎవరైనా అట్టడుగు స్థానాల్లో ఉండి మనం పదవులు చేస్తున్నామంటే కారణం దానికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చెప్పుకోవాలి. అదే దిశగా ఆ పార్టీని దినదిన ప్రవర్తమానంగా ఎదర నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన జాతీయ ప్రధాన కార్యదర్శి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి అందరికీ కూడా మరి ఈ సందర్భంగా మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే రాను రాను కూడా తెలుగుదేశం పార్టీలో ఎంతో ఉన్నతమైన స్థానాలను కల్పించుకుంటూ కింద స్థాయి కార్యకర్తకు కూడా ఒక రకమైన గుర్తింపు తేవాలనే ఉద్దేశంతో నిన్న శాసనం కూడా చేయడం జరిగింది. కార్యకర్త అధినేత అనే ఒక మొదటి శాసనం చేశారు ఆరు ఆరు ఆటల్లోనూ మొదటిది అదే. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ రకమైన సంకోచం లేకుండా మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు చేయట్లేదు అనే భావన వద్దు. ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నిబద్ధతతో పనిచేసి మన తల్లిదండ్రులు జన్మనిచ్చారు, పార్టీ గుర్తింపు ఇచ్చింది, ఇది మట్టికి మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ఓర్చుకోవాలి, ఇబ్బందులు వస్తూ ఉంటే ఓర్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నిబద్ధతతో పనిచేసి పార్టీ యొక్క మనోగతానికి తోడ్పడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున అన్నగారు పుట్టినరోజు సందర్భంగా ఆయన లేవకపోయినా ఆయన ఆశీస్సులు నాకు, మనందరికీ, కార్యకర్తలకే, అభిమానులకి అందరికీ ఉండాలని చెప్పి ఆశిస్తూ సీనియర్ నందమూరి ఫ్యామిలీ అభిమానిగా చాలా ఆనందపడుతున్నాను ఈ రోజున.
ఈరోజు స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి నూట రెండవ జయంతి మహోత్సవాల్లో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, ప్రెసిడెంట్ గారికి మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లోనే కూడు గుడ్డ గూడు అనే ఒక పథకంతో మరి పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా, అందుబాటులోకి వచ్చేలాగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుంది, అదేవిధంగా మరి రాజకీయం అంటే ఈ విధంగా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజెప్పినటువంటి మహోన్నత వ్యక్తి, మహనీయుడు ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన ఎప్పటికీ మనందరితో ఉన్నట్టే భావిస్తూ మరి ఇక్కడ ఇంత చక్కటి సదవకాశం కల్పించినటువంటి మరి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.